మనం చూసుకున్నట్లయితే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి ఇప్పుడిప్పుడే జరుగుతున్న చర్చల్లో కొంతవరకు సానుకూలత స్పందన అయితే వస్తూ ఉందన్నమాట. అవుట్ సోర్సింగ్లో పనిచేస్తున్న ప్రజెంట్ ఉపాధ్యాయులకు సంబంధించి కొనసాగిస్తూ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. పదహారు వందల యాభై తొమ్మిది మంది పొరుగు సేవల ఉపాధ్యాయుల కొనసాగింపు. గిరిజన గురుకులాల్లో పనిచేస్తున్న పదహారు వందల యాభై తొమ్మిది మంది పొరుగు సేవల ఉపాధ్యాయులను ప్రభుత్వం రెన్యువల్ చేసింది. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ముప్పై వరకు కూడా వీరు కొనసాగుతారని పేర్కొందనమాట. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేయడం అయితే జరిగింది. ఉత్తర్వులు కూడా అయితే వచ్చినాయి అనమాట. ఇటీవల అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి కొంతవరకు చర్చలు అయితే జరుగుతున్నాయి. ఉపసంఘం కూడా వేయడం అయితే జరిగింది. వారికి ఏ విధంగా న్యాయం చేయాలి ఏంటనేది ఇప్పుడైతే అలా ఒక్కొక్క డిపార్ట్మెంట్కి సంబంధించి న్యాయం చేసుకుంటూ వస్తూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్, తాజా అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను మీకు.